హలో అండి, welcome back to your channel Meghana Tips and vlogs. ఈరోజు నేను మన ఛానల్ ద్వారా మా అమ్మ చేతి గుమగుమలాడే గుత్తొంకాయ కర్రీ చూపించబోతున్నానండి. గుత్తి వంకాయ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. తాజా కూరలలో రాజా ఎవరండి, ఇంకా చెప్పాలా మన వంకాయేనండి <laughs> అంటూ పాటకు తగ్గట్టుగానే ఉంటుందండి. ఆ కాడ పట్టుకొని గుత్తి వంకాయ తింటే సూపరో సూపరు. ఇప్పుడు నేను ప్రాసెస్లోకి చెప్తాను. ఈ విధంగా అండి, ఫస్ట్ వంకాయల్ని ఈ విధంగా మనం కట్ చేసేసుకొని వాటర్లో వేసేసుకోవాలి అన్నమాట. ఇందులో పూర్ణం దూర్చాల్సిన అవసరమే లేదండి, సింపుల్గా చేసేస్తుంది మమ్మీ, నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు ముందుగా వంకాయని అలాగా కట్ చేసి పెట్టుకున్న తర్వాత పల్లీలను వేయించుకోవాలి, నువ్వులను వేయించుకోవాలండి. వేయించుకొని ఈ విధంగా వాటిని మిక్సీ పట్టుకోవాలి, అంటే పొడి కొట్టుకోవాలి అనమాట. ఇది మెయిన్. ఆ తర్వాత ఇప్పుడు ఈ వంకాయని వాటర్ నుంచి తీసేయాలి. ఈ విధంగా మనం కట్ చేసేసుకొని ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఇంకా ఉల్లిగడ్డ ఈ విధంగా అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి అండి. ఆ తర్వాత అండి ఇందులో కాస్త ఒక 2 రెక్కలు సరిపోతుంది. ఒక 2 రెక్కల చింతపండుని ఈ విధంగా నానబెట్టి మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి, స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలండి. కాస్త మసాలా వంకాయ కదండి, గుత్తి వంకాయ, కాస్త ఎక్కువగానే మనకి ఆయిల్ అనేది పడుతుంది అన్నమాట. ఈ విధంగా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసేసుకోవాలి. అది చిటపటలాడాక ఎక్కువ స్పైసెస్ అవసరం లేదండి. ఒక లవంగం, ఒక యాలకు, కాస్త బిర్యానీ ఆకు, కాస్త సాజిగ్ర వేసేసుకోవాలి అనమాట. బాగా స్పైసెస్ తింటాము అంటే మీ ఇష్టం, బట్ ఇలా చేస్తే సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత పచ్చిమిర్చి అనమాట. ఈ పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత ఇంతకుముందు తరిగి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డ, అది కూడా వేసేసుకోవాలి అనమాట. ఇంకా ఈ ఉల్లిగడ్డ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా మనం కలుపుతూ ఉండాలండి. ఈ పచ్చి స్మెల్ అంతా వెళ్తుంది అనమాట ఈ విధంగా. మళ్ళీ ఉల్లిగడ్డలో అండి కాస్త ఉప్పు వేసి కలిపితే కూడా మనకు కాస్త తొందరగా వేగుతుంది, అందరికీ తెలిసిందే కదా. కాస్త ఉప్పు కూడా వేసి మనం కలపాలి అనమాట ఈ విధంగా అండి. అసలు మసాలా వంకాయ అండి, నాకు నార్మల్ వంకాయ అంటే పెద్దగా ఇష్టం ఉండదు. అందులో గుత్తి వంకాయని కాడని పట్టుకొని తింటూ ఉంటే ఆహా రుచే వేరండి. చాలా టేస్టీగా, అసలు చాలా సింపుల్గా అయిపోతుందండి. నాకైతే రెసిపీ చాలా ఇష్టం అనమాట. ఈ చాలా పర్ఫెక్ట్గా నేను కూడా చేస్తాను, చాలా బాగుంటుంది. ఈ విధంగా అండి వేగింది కదా, వేగిన తర్వాత కొత్తిమీర, కాస్త పోపులో కరివేపాకు కూడా వేసుకోవాలండి. చాలా రుచిగా అనిపిస్తుంది, మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఈ విధంగా అండి ఇది కూడా చక్కగా వేగుతూ ఉంటుంది. చూడండి మంచిగా మనకి వేగాయి కదా ఉల్లి. ఆ తర్వాత ఏం చేయాలి అంటే కాస్త అల్లం వెల్లుల్లి వేసేసుకోవాలన్నమాట. మళ్ళీ అల్లం వెల్లుల్లి వేసాక పచ్చి వాసన పోయే వరకు మనం కలుపుతూ ఉండాలండి ఈ విధంగా. ఇక్కడ మాత్రం ఆనియన్ మంచి బ్రౌన్ కలర్లో రావాలండి. చూసారా, ఈ విధంగా కలిపిన తర్వాత కాస్త పసుపు కూడా వేసుకోవాలి అనమాట. ఈ విధంగా పసుపు వేసి కూడా మనం ఈ విధంగా చక్కగా కలపాలి అనమాట. ఆయిల్ మాత్రం కాస్త ఎక్కువగానే పడుతుందండి ఈ విధంగా.
చూసారా? ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం ముక్కలన్నీ కోసి పెట్టుకున్నాం కదా, ఈ విధంగా అన్ని వంకాయ ముక్కల్ని ఈ విధంగా వేసేసేయాలండి. ఎక్కడ పూర్ణం ఇందులో దూర్చాల్సిన అవసరమే లేదండి, సింపుల్గా అయిపోతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఓ పూర్ణం పెట్టేసి ఓ ప్రాసెస్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అండి ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఈ విధంగా మనం కలపాలి అనమాట. కలిపి అది కాస్త మగ్గడానికి సమయం చాలా పడుతుందన్నమాట. మగ్గడానికి మళ్ళీ మనం పెట్టాలి, మళ్ళీ మూత పెట్టేసి కాసేపిన తర్వాత మళ్ళీ మనం మూత తీసి ఆ విధంగా చేయాలి అన్నమాట. ఇది మగ్గడమే ఆలస్యం అండి, అంతే. చాలా సింపుల్గా ప్రాసెస్ అయిపోతుంది. చూడండి, మళ్ళీ ఒక్కసారి మనం కాస్త మగ్గుతుంది కదా, మళ్ళీ ఒక్కసారి కలిపి మళ్ళీ మూత పెట్టాలి అనమాట. మనకి తెలుస్తూ ఉంటుంది. చూడండి, మళ్ళీ ఈ విధంగా అన్నమాట. మనకి చక్కగా మగ్గుతున్నాయి కదా. కలర్ కూడా అండి కళ్ళకి ఎంత సూపర్గా అనిపిస్తుందో కదా. ఈ విధంగా అండి మనం మధ్య మధ్యలో ఈ విధంగా కలపడం, మళ్ళీ మూత పెట్టడం, మళ్ళీ మగ్గడం, ఈ విధంగా మనం చేయాలి అనమాట. చూడండి, ఇప్పుడు ఫైనల్గా చాలా చక్కగా ఈ విధంగా మగ్గిపోయింది అనమాట. మళ్ళీ ఒకసారి మనం మంచిగా వీటిని కలపాలండి. ఆయిల్ కూడా కాస్త పైకి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఉప్పు మనం ఆనియన్ వేగేటప్పుడు కూడా వేసాము, కాస్త చూస్తూ వేసేసుకోండి. ఆ తర్వాత ఉప్పు, కారము, ధనియాల పౌడర్ వేసి ఈ విధంగా మనం కలపాలండి. ఉప్పు, కారం, ధనియాల పౌడర్ మనం వేసేస్తాం కదా, ఈ విధంగా వేసి ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్స్ చేయాలి అన్నమాట. ఈ విధంగా వావ్, చూసారా? ఈ విధంగా అండి. మళ్ళీ ఒకసారి మనం మూత పెట్టి కాసేపు మళ్ళీ మగ్గనివ్వాలి అన్నమాట. ఇప్పుడు చూడండి, మూత పెట్టి కాసేపు ఈ విధంగా మగ్గనివ్వాలి. కాస్త టైం పడుతుంది. ఆ తర్వాత మళ్ళీ మనం మూత తీసిన తర్వాత ఇంక ఇప్పుడు ఫైనల్గా మగ్గుతాయండి ఈ విధంగా. ఇప్పుడు ఏం చేయాలంటే చింతపండు మనము నానబెట్టి పెట్టాం కదా, ఆ చింతపండు రేకుల్ని చింతపండు రాకుండా ఈ విధంగా రసం మాత్రం ఇందులో వేసేయాలి అన్నమాట. మా మదర్ ఎలా చేస్తుందో అలా ఆ విధంగా మనం వేసేస్తే ఏంటంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. కాస్త ఒక 2 రెక్కలు ఒక చింతపండు సరిపోతుందన్నమాట, ఓవర్గా కూడా అవసరం లేదు. వేసిన తర్వాత చింతపండు రసం వేసాక ఈ విధంగా కలపాలి అన్నమాట. కలిపి మళ్ళీ ఒకసారి కూడా మూత పెట్టాలి అండి. మంచిగా మనం మగ్గనివ్వాలి అనమాట. అంటే మీరు తీసుకునే వంకాయల్ని బట్టి, క్వాంటిటీని బట్టి మీకు అర్థం అవుతుంది ఎంతసేపు మగ్గాలి అనేసి. ఈ విధంగా అండి. మళ్ళీ చూడండి, చక్కగా ఉడికిపోతుంది ఈ విధంగా. పూర్ణం లోపల వంకాయ లోపల కూడా పూర్ణం ఇలా దూర్చి masalavankaya చేస్తారు. దానికి ఇది మాత్రం తీసిపోదండి, అంత ప్రాసెస్ అవసరం లేదనిపిస్తుంది వన్స్ ఇది టేస్ట్ చేశాక. ఈ విధంగా అండి. ఇప్పుడు చూడండి, ఇంకా ఫైనల్గా మనకి చక్కగా అది ఉడికిపోయిందండి వంకాయ ముక్క. మీరు ఇక్కడ చూడండి, టేస్ట్ చేయాలన్నా కూడా ఇక్కడ మీరు కాస్త టేస్ట్ చేసుకోవచ్చు. మనము ఉప్పు, ధనియాల పొడి, కారం ఆల్రెడీ వేసేసాం కాబట్టి ఈ విధంగా అండి. చూడండి, ఇప్పుడు పీస్ కూడా చక్కగా ఉడికింది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి చెప్పండి, మనము పల్లీలని నువ్వులని వేయించి పొడి కొట్టుకున్నాం కదా, ఆ పల్లీలు నువ్వులో వేయించి పొడి కొట్టుకున్న మిశ్రమాన్ని తప్పకుండా ఇప్పుడు వేయాలి అన్నమాట. ఖచ్చితంగా ఈ పౌడర్ మాత్రం చేసుకోవాలండి, లేదంటే టేస్ట్ అనేది రాదు. దీనితోనే హైలైట్ అనమాట కర్రీ.
ఈ విధంగా ఆ పౌడర్ని వేసి ఇప్పుడు కలపాలండి. ఈ విధంగా కలిపి మళ్ళీ ఒక 2 మినిట్స్ పట్టుకి మూత పెట్టి మనం మగ్గనివ్వాలి అనమాట. ఈ విధంగా ఉంటుందండి. అసలు ఎంత తొందరగా అయిపోతుంది, ఎంత సింపుల్గా అయిపోతుంది అంటారు. మీరు కనుక ప్రయత్నించకపోతే ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, లేదంటే గొప్ప టేస్ట్ మిస్ అయిపోతారు తెలుసా. ఈ విధంగా అనమాట. ఇప్పుడు చాలా మగ్గిపోయింది కదా, ఇప్పుడు ఫైనల్గా ఇంకా కొత్తిమీర వేసేసుకోవడమే అండి. కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి కలిపితే ఇంకా చాలు, ఇంకా గుమగుమలాడే గుత్తొంకాయ కర్రీ సిద్ధమైపోయిందండి. వేడి వేడి అన్నంలోకి గుమగుమలాడే గుత్తొంకాయని తీసుకొని ఆ కాడ ఉంటుంది చూసారు, ఆ కాడ పట్టుకొని తింటూ ఉంటే ఆహా, తాజా కూరలలో రాజా ఎవరండి, మళ్ళీ చెప్పాలా వంకాయేనండి అన్న పాటను మళ్ళీ మళ్ళీ పాడతాం, అంత సూపర్గా ఉంటుందండి. తప్పకుండా మీరు ట్రై చేయండి, ఓకేనా? వేడి వేడి అన్నంలో కూడా నేను తిని మీకు వీడియో పెట్టానండో ఈ విధంగా మన సబ్స్క్రైబర్స్ కోసం. ఇంకా మీకు కలిపి ముద్ద కూడా పెడతాను, తినేసేయండి <laughs> అంతేనా? మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి, మీరు కూడా ఇదే మాట చెప్తారు సూపర్గా ఉంది అని, ఓకేనా? ప్రయత్నించకపోతే గొప్ప టేస్ట్ మిస్ అయిపోతారు. <laughs> మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. బాయ్.